లోపల వాళ్ళు ఆయన
బట్టలు ఇచ్చిందా లేకుంటే? ఫోకస్ నా మీద.
అయ్యా. దేవుడు విగ్రహం కనబడదు.
ఇక్కడ గంజులో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పక్కన రైల్వే స్టేషన్ దగ్గర కొన్ని వందల సంవత్సరాల నుంచి స్వయంభుగా వెలిసిన వీర రామ లక్ష్మణుల విగ్రహము బయటపడింది. అందరికీ తెలిసిన విషయం ఇది. ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన అనగా ప్రాణ ప్రతిష్టాపన కొరకు మరియు వినాయకుణ్ణి, సీతమ్మ వారిని, ఆంజనేయ స్వామిని అందరినీ కలిపి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసి స్థాపించడం జరిగింది. హోమం జరిపించి వేద పండితులతోటి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ చేసి మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకో. ఇట్టి మందిరానికి భక్తులందరూ పెద్ద ఎత్తున రావడం జరుగుతుందండి. ఈరోజు పొద్దునుంచి పూజలు జరిపించి, కళ్యాణము జరిపించేసి, అభిషేకం జరిపించి, అన్నదానం, అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. భక్తులందరూ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాను. జనాలు వస్తే మామూలుగా. ఈరోజు సాయంత్రం కూడా ఇక్కడ పూజలు జరుగుతాయండి. అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైల్వే ట్రాక్ నందు ఉన్నటువంటి రామలక్ష్మణ విగ్రహంకు నూతనంగా నిర్మించినటువంటి మందిరంలో ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాము. దాంతో పాటుగా అన్నదానం కూడా చేస్తూ, అన్నదాన కార్యక్రమం జరపబడుతున్నది. ఉదయం నుండి పూజలు, అభిషేకాలు, అర్చనలు జరుపుతున్నాము. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము.
శ్రీ రామలక్ష్మణ
మా పూర్వం నుంచి మా పూర్వీకులు చేశారు. ఇప్పుడు మేము కూడా చేస్తున్నాము. గత 10 ఏళ్ళ నుంచి మేమందరం కమిటీ సభ్యులుగా, ఇది పూర్వం గుడి కాబట్టి ఇక్కడ అన్నప్రసాదం మరియు హోమము, మళ్ళీ మొన్ననే కొంచెం విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ చేశాము. ఈ రోజున శ్రీరామనవమి రోజు కాబట్టి మేము అందరం కలిసి అన్నప్రసాదం చేస్తున్నాము. ఇది మా ఈ గంజ్ రోడ్డు రైల్వే.